హాయ్ అండి, welcome back to RVC Telangana వంటలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను చామగడ్డ మసాలాను అయితే చూపిస్తున్నాను. హాఫ్ కేజీ చామగడ్డ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు చూడండి, ఆయిల్లో అయితే బాగా వేగుతున్నాయి. కారం వేయాలి, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు అయితే వేసి బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పెద్ద సైజు చామగడ్డలు 2గా కట్ చేసి అందులో వేసాను. తర్వాత మసాలా కోసం అయితే జీడిపప్పు, కాజు, బియ్యము, దాల్చిన చెక్క, పచ్చిమిర్చి, నువ్వులు ఇవన్నీ అయితే బాగా వేయించుకొని ముద్దలాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు అయితే చింతపండు పులుసు పోసుకొని తర్వాత మనము పట్టి పెట్టుకున్న మసాలా అనేది ఇందులో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని 2 విజిల్స్ పెట్టినట్టయితే టేస్టీ టేస్టీ చామగడ్డ మసాలా కర్రీ అయితే రెడీ. ఇది అన్నము, రొట్టెలు, పూరి దేంట్లకైనా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.